అవి కూడా రాకూడదు. అవి కూడా ఏదో ఎక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, అది కూడా రాకూడదు. ఏదో వచ్చేసింది. ఆయన ఇంకంతే, జగన్మోహన్ రెడ్డి అనే ఆయన బొమ్మే కనపడదు, వైసీపీ అనేదే కనపడదు. కూటమితో ఈరోజు విజయ దుందుబి ఆంధ్ర రాష్ట్రంలో మారు మోగింది. దీనికి ఎవరు కూడా కానీ ముందుగా ఊహించిందే మేమందరమే. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ప్రజలైతే ఇన్ని రోజులు స్తబ్దుగా భయపడి ఓటు ఎవరికి వేశారో కూడా చెప్పకుండా ఉన్నారు. కానీ ఈ రోజు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను మా కుటుంబాన్ని నానా రకాలుగా పోలుబోయిన అనిల్ కుమారు దుర్మార్గంగా దొంగ కేసులు పెట్టి దొంగ కేసులు పెట్టి దౌర్జన్యంగా ఆడ మనిషినని కూడా చూడకుండా నానా రకాల ఇబ్బందులు పెట్టాడు. కళ్ళకంట కన్నీరు కార్చిన ఇంట సుఖంబులు కలుగవే అనే అర్థంతో ఆడ మనిషిని ఎక్కడైతే ఏడిపించాడో సర్వనాశనానికి నాంది అనిల్ కుమార్. నేను చెప్పా, అనిలు, నేను 10 నెల్లూరు జిల్లాలో 10 గెలుచుకుంటాము మేము ఖచ్చితంగా. మీ నర్తకి సెంటర్లో గెలవకపోతే నేను ఊరేసుకుంటాను, నువ్వు సిద్ధమా అని తొడగొట్టి సవాల్ చేశా. ఈ రోజు మళ్ళీ మీడియా ముఖంగా తొడగొడుతున్నా, మేము టీడీపీ ఘన విజయం సాధించింది. నువ్వు మాత్రం కౌంటింగ్ హాల్ నుంచి ఇందాకే చూసాం, పాపం ఒక్కడే సింగిల్గా మియా మియా అంటే వెళ్ళిపోతున్నాడు. మితిమీరిన అహంకారం, గర్వం, మదమెక్కి పాటుపడ్డారు. ఒక ఆయన అసెంబ్లీలో జిప్పు తీస్తాడా? మహిళలని కూడా చూడకుండా కించపరుస్తారా? ఇక్కడ మనకు సాక్ష్యం ఉంది. కోవూరులో ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డిని మహిళని కూడా చూడకుండా నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. సిగ్గు లేకుండా ఒక మహిళతోటి అత్యధిక మెజార్టీ మహిళ గెలిస్తే నువ్వు అత్యంత తక్కువ ఇదితో ఓడిపోయావు. ఇక రాబాక నువ్వు, ఇంకా నీ పేరు మర్చిపోవాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. అలాగే మా నారా భువనేశ్వరమ్మ గారిని ఆ రోజు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు కళ్ళ నీళ్లతో బయటకు వచ్చారు. మరలా నేను అడుగు పెట్టాలంటే ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానన్నారు. ఈ రోజు అది జరిగింది, ఆయన ముఖ్యమంత్రిగానే అడుగు పెడుతున్నారు. మేము ముందుగా ఊహించాము. ఇంతకు ముందు గతంలో మంత్రిగా పనిచేసిన పోలుబోయిన అనిల్ కుమార్ కూడా ఊహించబట్టే నరసరావుపేటకి తుర్రుమన్నాడు. నారాయణ సార్ చేసిన అభివృద్ధి గతంలో చేసినవి ఇప్పటికీ మనుషుల జనాల గుండెల్లో ఉంది. ఒక్క ఛాన్స్ అని మేము అనవసరంగా నారాయణ సార్ని పోగొట్టుకున్నామని ప్రజలు బాధతోటి ఈరోజు కసిగా నెల్లూరు జిల్లాలో నారాయణ సార్కి నెల్లూరు టౌన్లో వేయటం జరిగింది. స్వయం కృపరాధం, స్వయం కృపరాధం ఎవరు చేసుకున్న మితిమీరిన అహంకారంతో నేను నియంత్రణ అనే విధంగా ప్రవర్తించాడు జగన్మోహన్ రెడ్డి, ప్లస్ ఆ మంత్రులు కూడా ప్రవర్తించారు. దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఎక్కడా కూడా అతిగతి అనేది మించిపోయింది. అసలు వాళ్ళకి అందనంత ఇదిగా దుర్మార్గంగా ప్రవర్తించారు. కాబట్టి వాళ్ళ స్వయం కృప్రాదమే వాళ్ళకి. నిన్న కూడా చూశారు మీరు, మా వాళ్ళని చెప్తున్నారు దౌర్జన్యం చేసే ఏజెంట్లను రమ్మని సజ్జలు చెప్పాడు. వాళ్ళు మనమే 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నామని కూడా చెప్పారు. ఉడతూపులకి చింతకాయలు రాలవని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే తెలుసుకున్నాడు.
కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
జనసేన పవన్ Kalyan మంచి వ్యక్తి.
Thank you, ధన్యవాదాలు. ఇంతకన్నా చెప్పాల్సింది ఏముంది?
అయితే పోయినసారి పొరపాటు చేస్తేమో, పోయినసారే కూటమి కానీ ఏర్పడి ఉంటే అప్పుడు కూడా తెలుగుదేశమే పాము చేసేది. ఇప్పుడు ఆలస్యంగా అయినా కూడా కూటమిలో పవన్ కళ్యాణ్ 21కి 21 స్థానాలు తెలుగుదేశంగానే విజయ దుందుబి ముగిస్తుంది. బీజేపీ కూడా అలాగే వచ్చింది. కాబట్టి ఇక hello AP, bye bye YCP, hello AP, bye bye YCP.